కన్సల్టింగ్ రూంలో తన రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు యుగంధర్. బల్లకి రెండు వైపులా ఉన్న కుర్చీల్లో రాజు, స్వరాజ్యరావు, ఎదురుగా భాస్కర్రావు కూర్చున్నారు. భాస్కర్రావు గారు, చాలా శ్రమపడి నేను రాజు ఎన్నో ఊళ్ళు వెళ్లి చివరికి విద్యాసాగర్ ఆచూకీ తెలుసుకున్నాం. ఆయన్ని అనుమానించడానికి ఎంతమాత్రం అవకాశం లేదని తేల్చుకుని వచ్చాను. అయితే ఇక వాణ్ణి పట్టుకునే అవకాశం లేదంటారా? అడిగాడు భాస్కర్రావు. ఎందుకు లేదు, కావలసినంత అవకాశం ఉంది. మీ ద్వారానే అతని ఆచూకీ తెలుస్తుందని నా నమ్మకం. అదేంటి నా ద్వారా? నాకు తెలిస్తే ఇంకా ఇక్కడ ఇట్లా కూర్చుంటానా? వాణ్ణి పట్టుకుని చితకబాదను. మీరు కావాలని అతని ఆచూకీ చెప్పడం లేదని నేను అనడం లేదు. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వచ్చాం మళ్ళీ. ఎటొచ్చి ఈ దుర్మార్గుడి ఆనవాళ్లు తెలుసుకునేందుకు కొన్ని సూచనలు తెలిసాయి. ఆ సూచనలేమిటి? ప్రాక్టికల్ జోకర్ని గురించిన విషయాలివి అని రాజుని రాసుకోమని చెప్పాడు. పెళ్లి కాక పూర్వమే మీ భార్యతో ప్రాక్టికల్ జోకర్కి పరిచయం ఉండుండాలి. ఆ రోజుల్లో విద్యాసాగర్ మీ మామగారింట్లో వారాలు చేసుకుంటున్నాడని అతనికి తెలుసుండాలి. అంటే ప్రాక్టికల్ జోకర్ మీకు ఆత్మీయుడే ఉండాలి. లేకపోతే మీ స్నేహితుల పేర్లు, మీ బంధువుల చిరునామాలు మొదలైన వివరాలు అతనికి ఎట్లా తెలుస్తాయి అన్నాడు యుగంధర్. మాకు పెళ్లి కాక పూర్వం నా భార్యతో పరిచయం ఉన్న మనిషి ఎవరూ నాకు తెలీదు. మీరు పొరబడుతూ ఉండొచ్చు, మీకు తెలియకపోవచ్చు. మీ భార్యతో అతనికి పూర్వపరిచయం ఉన్నట్లు మీకు చెప్పుండదు. అతను చెప్పకపోయినా నా భార్యనే చెప్పేదిగా. మీ భార్య అతన్ని చూడలేదేమో, చూసినా ఫలానాయన పెళ్లి కాకముందే నా ప్రియుడు అని మీతో ఎలా చెప్తుంది? భాస్కర్రావు ఆలోచిస్తూ కూర్చున్నాడు. పది నిమిషాలు అందరూ మౌనంగా ఉన్నారు. చివరికి తల విదిలించి, ఎంత ఆలోచించినా నాకు స్ఫురించడం లేదు అన్నాడు భాస్కర్రావు. నిస్పృహ చెందకండి. ప్రాక్టికల్ జోకర్ చేతుల్లోకి మీ ఫోటో ఎలా వచ్చింది? అది ఈ మధ్య తీయించుకున్న ఫోటో. ఎక్కడ పడితే అక్కడ మీ ఫోటో దొరకడానికి మీరు సినిమా స్టార్ కాదు, రాజకీయ నాయకులు కారు. మీ స్నేహితులు ఎవరికైనా మీ ఫోటో ఇచ్చారా? లేదు, ఎవరూ నా ఫోటో అడగను లేదు, నేను ఇవ్వను లేదు. పోనీ ఈ మధ్య మీరు ఫోటో ఎప్పుడు తీయించుకున్నారు? ఎక్కడ తీయించుకున్నారు? ఎవరు తీశారు? ఐదేళ్ల క్రితం మా బావమరిది పెళ్లిలో ఒక గ్రూప్ ఫోటో తీశారు. ఈ మధ్య మా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ వచ్చినప్పుడు ఆఫీసులో ఒక గ్రూప్ ఫోటో తీశారు. నాకు విడిగా ఎవరూ ఫోటో తీయలేదు, నేను తీయించుకోను లేదు. ఆ రెండు గ్రూప్ ఫోటోలు మీ దగ్గరున్నాయా? భాస్కర్రావు తల ఊపాడు. మీరు రాజుతో వెళ్లి ఆ ఫోటోలు తీసుకురండి చెప్పాడు యుగంధర్. రాజు భాస్కర్రావు వెళ్ళిపోయారు. ఇరవై నిమిషాల తర్వాత ఇద్దరూ తిరిగొచ్చారు. రాజు రెండు గ్రూప్ ఫోటోలు యుగంధర్ బల్ల మీద పెట్టాడు. రాజు, భాస్కర్రావు ఫోటో అచ్చువేసిన పత్రిక ఉన్న ఫైల్ తీసి చెప్పాడు యుగంధర్. రాజు ఆ ఫైల్ తీసుకొచ్చి బల్ల మీద పెట్టాడు. గ్రూప్ ఫోటోల్లో భాస్కర్రావుని, పత్రికల్లో భాస్కర్రావుని పోల్చి చూశాడు యుగంధర్. బల్ల సొరుగులోంచి భూతద్దం తీసి మరింత జాగ్రత్తగా పరీక్షించాడు. ఆఫీసు గ్రూప్ ఫోటో, పత్రికలో ఫోటో, భూతద్దము స్వరాజ్యరావుకిచ్చాడు. స్వరాజ్యరావు పోల్చి చూసి తల ఊపి రాజుకు అందించాడు వాటిని. రాజు, భాస్కర్రావు ఇద్దరూ చూసి తల ఊపారు. ఆఫీసు గ్రూప్ ఫోటోలోంచే మీ ఫోటో ఎన్లార్జ్ చేశారని తెలుస్తోంది అంటూ యుగంధర్ ఫోటో వెనక్కి తిప్పి చూశాడు. Artistic photographers Madras one, telephone number nine one nine one nine two అనుంది.
యుగంధర్ రిసీవర్ తీసి ఆ నెంబర్ తిప్పాడు. Hello, artistic photographer sir? Yes sir, detective Yugandhar speaking. India minerals office స్టాఫ్కి సంవత్సరం కిందట మీరు గ్రూప్ ఫోటో ఒకటి తీశారు. ఆ గ్రూప్ ఫోటోకి ఎన్ని కాపీలు తీశారో చెప్పగలరా? అడిగాడు. One minute sir. నాకు తెలుసు, ఆర్డర్ ఇచ్చింది నేనే. యాభై ఐదు కాపీలు చెప్పాడు భాస్కర్రావు. ఎస్ సార్, యాభై ఐదు కాపీలు. మీకేమైనా కాపీలు కావాలా? అడిగాడు ఫోటోగ్రాఫర్ ఫోన్లో. మొదట యాభై ఐదు కాపీలకు ఆర్డర్ ఇచ్చారు. ఈ మధ్య ఎవరైనా ఆ ఫోటో కాపీ కావాలని అడిగితే ఇచ్చారా? లేదు సార్. Thank you అని రిసీవర్ పెట్టేసి భాస్కర్రావు వైపు తిరిగి కేసు కొంచెం సులభమైంది అన్నాడు. ఎలా? అడిగాడు భాస్కర్రావు. మీ ఆఫీసులో మొత్తం స్టాఫ్ ఎంతమంది? యాభై ఇద్దరు. యాభై ఐదు కాపీలకే ఆర్డర్ ఇచ్చారు కదూ, మిగతా మూడు కాపీలు ఏం చేశారు? హెడ్ ఆఫీస్కి ఒకటి పంపించాం, మా ఆఫీసులో ఒకటి తగిలించాం, జనరల్ మేనేజర్కి ఒకటి ఇచ్చాం. గుడ్. పత్రికలో ప్రచురించిన మీ ఫోటో ఈ గ్రూప్ ఫోటోలోంచి ఎన్లార్జ్ చేసింది. మీ కంపెనీలో ఉన్న యాభై రెండు మందిలో ఎవరో ఒకరు ప్రాక్టికల్ జోకరై ఉండాలి, లేక ఎవరో ఒకరు ప్రాక్టికల్ జోకర్కి ఆ ఫోటో ఇచ్చైనా ఉండాలి, అవునా? అడిగాడు యుగంధర్. భాస్కర్రావు తలూపి ఆఫీసు స్టాఫ్ని కనుక్కోనా? అడిగాడు. నో ప్లీజ్. ఆ యాభై రెండు మందిలో ప్రాక్టికల్ జోకర్ ఒకరై ఉంటే అతని మీద అనుమానం కలుగుతోందని అతనికి తెలిస్తే అయిపు లేకుండా పారిపోతాడు. ఈ యాభై రెండు మందిలో ఎవరూ ప్రాక్టికల్ జోకర్ కాడని నిర్ధారణ చేసుకున్న తర్వాత గ్రూప్ ఫోటో ఎవరికైనా ఎవరైనా ఇచ్చారేమో తెలుసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఆలోచించి చెప్పండి భాస్కర్రావు గారు, మీ ఆఫీసు ఉద్యోగుల్లో మీకు ఎవరితోనైనా బాగా స్నేహం ఉందా? మీతో ఆత్మీయంగా ఉండి మీ స్నేహితులు, మీ బంధువులు మీ గురించిన బోగట్టా మీ నుంచి తెలుసుకున్న అతను ఎవరైనా ఉన్నారా? ఆఫీసు స్టాఫ్లో నా స్నేహితుడు అని చెప్పుకోదగ్గవాడు ఒకడే ఉన్నాడు, భూషణ్ రావు. అతను ప్రాక్టికల్ జోకరా? అతను హత్య చేస్తాడా? నోనో అన్నాడు భాస్కర్రావు. నోనో అంటున్నారు, అతను ప్రాక్టికల్ అయి ఉండడానికి అభ్యంతరాలేమిటి? భూషణ్ రావు ఆఫీసులో గుమస్తా, జీతం నూట ఇరవై. ప్రాక్టికల్ జోకర్కి బాగా డబ్బుండుండాలని మీరే చెప్పారు. ఈ అభ్యంతరం చాలదు? భూషణ్ రావు మీ ఆఫీసులో చేరి ఎన్నాళ్ళయింది? రెండేళ్లయింది. అంతకుముందు అతను ఎక్కడ ఉద్యోగం చేశాడు? నాకు తెలీదు. ఎవరి రికమెండేషన్తోనో ఉద్యోగం సంపాదించి ఉండాలి. హెడ్ ఆఫీస్ నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాడు. అతనికి వయసు ఎంత ఉంటుంది? నా వయసే ఉంటుంది, యాభై యాభై ఐదుకి మధ్య. అతనికి పిల్లలున్నారా? లేరు, ఒంటిగా ఉంటున్నాడు. భార్య పోయి చాలా కాలమైందని చెప్పాడు. మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అతని జాతకంలో కళత్ర దోషం ఉందట, అందువల్ల పెళ్లి చేసుకోలేదని చెప్పాడు. అతని ఇల్లెక్కడా? చింతాద్రిపేటలో Vedanayakan street number five seven five మేడ మీద గదిలో ఉంటున్నాడు. మనిషి ఎలా ఉంటాడు? భాస్కర్రావు గ్రూప్ ఫోటోలో భూషణరావుని చూపించి చాలా మంచివాడు, సాధువు, అతనికి కోపం రాగా నేనెప్పుడూ చూడలేదు అన్నాడు. మీ ఇంటికి తరచూ వచ్చేవాడా? ఆ, చాలాసార్లు వచ్చాడు. మీ భార్యకి అతనికి పూర్వపరిచయం ఉన్నట్టు మాట్లాడుకున్నారా? లేదు, నా భార్య అతనితో అసలు మాట్లాడలేదు.
యుగంధర్ కుర్చీలోంచి లేచాడు. ఐదు నిమిషాలు అటు ఇటు పచార్లు చేశాడు. భాస్కర్రావు గారు, మీ స్నేహితుడు భూషణరావు ప్రాక్టికల్ జోకర్ అనుకునేందుకు గాని మీ భార్యని హత్య చేశాడని అనుకునేందుకు గాని అవకాశం లేదు. మీతో ఆత్మీయంగా ఉండడం ఒకటే అనుమానించడానికి ఆస్కారం ఇస్తోంది. భూషణరావు ప్రాక్టికల్ జోకర్ కాడని ముందు నిర్ధారణ చేసుకోవాలి. దానికి మీ సహకారం చాలా అవసరం. భూషణరావు తెలుగు దస్తూరి నమూనా కావాలి. అతని కుడి చేతి వేలిముద్రలు కావాలి. ఇవి సంపాదించగలరా? అడిగాడు. ఓఎస్, కష్టమైన పని కాదు. యుగంధర్ నవ్వి, అంత సులభం కాదు. అతనికి ఏమాత్రం అనుమానం కలగకూడదు. భూషణరావు నిర్దోషైతే అతన్ని హంతకుడిగా మీరు అనుమానించినట్లు అతనికి తెలిస్తే చాలా బాధపడతాడు. జాగ్రత్త. ఇప్పుడు చెప్పండి, అతనికి అనుమానం కలగకుండా అవి ఎలా సంపాదిస్తారు? ఆంధ్రాలో కొన్ని కంపెనీలకి మేం తెలుగులోనే ఉత్తరాలు రాస్తాం. ఏదో కంపెనీకి ఉత్తరం రాయమని భూషణరావుకు చెబుతాను. సంతకం చేయడానికి ఆ ఉత్తరం నా దగ్గరికే పంపిస్తాడు. దాన్ని పోస్ట్ చేయకుండా జేబులో పెట్టుకుంటాను. అతని బల్ల మీద గాజు పేపర్ వేటు తీసుకొస్తాను. దాని మీద అతని వేలుముద్రలుంటాయి. యుగంధర్ నవ్వి, ఏ ఆఫీస్ కుర్రాడో అంతకుముందు ఆ పేపర్ వెయిట్ ముట్టుకుంటేనే. అది కాదు పద్ధతి. ఆఫీసులో మీకు ప్రత్యేకంగా ఓ గదుందా? అడిగాడు. ఉంది. భూషణరావుని మీ గదిలోకి పిలిపించండి. ముందే గాజు గ్లాసు శుభ్రంగా తుడిచి మీ బల్ల మీద పెట్టండి. అతనొచ్చి కూర్చున్న తర్వాత కెటిల్లో కుర్రాడి చేత కాఫీ తెప్పించండి. కుర్రాడు కాఫీ తేగానే వాణ్ణి ఏదో మిష మీద పంపించేసి మీరే కెటిల్ తీసుకుని గ్లాసులో కాఫీ పోయండి. భూషణరావు కాఫీ తాగి గదిలోంచి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆ గ్లాసు ముట్టుకోకుండా నాకు ఫోన్ చేయండి. జాగ్రత్త, నన్ను పేరుతో పిలవకండి. రెడీగా ఉంది అని చెప్పండి చాలు, నాకు అర్థమవుతుంది. రాజుని పంపిస్తాను, గ్లాసు మీద ముద్రలు తీసుకునొస్తాడు. భాస్కర్రావు తల ఊపాడు. చేతి గడియారం చూసుకుని పది గంటలవుతోంది, ఇక నేను ఆఫీస్కి వెళతాను అని బయలుదేరాడు. భాస్కర్రావు వెళ్ళిపోగానే భూషణరావుని అనుమానించడానికి తగిన కారణం లేదని ఎందుకన్నారు సార్? అడిగాడు రాజు. అలా చెప్పకపోతే భాస్కర్రావు తన మాటల్లోనూ చేష్టల్లోనూ అనుమానం బయటపెడితే ప్రమాదం అన్నాడు యుగంధర్. మధ్యాహ్నం మూడు గంటలకి టెలిఫోన్ మోగింది. యుగంధర్ రిసీవర్ అందుకున్నాడు. It is ready చెప్పాడు భాస్కర్రావు. రాజు, నువ్వు వెళ్ళొచ్చు. వేలుముద్రల సరంజామా తీసుకువెళ్ళు. భూషణరావు రాసిన ఉత్తరం కూడా తీసుకురా చెప్పాడు యుగంధర్. రాజు కుర్చీలోంచి లేచి బల్ల మీదున్న తోలు సంచి తీసుకుని బయలుదేరాడు. అతను తలుపు వరకు వెళ్ళాక, రాజు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు యుగంధర్. భాస్కర్రావు ఆఫీస్కి. నువ్వు ఇలా వెళితే డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ భాస్కర్రావుని చూడ్డానికొచ్చాడని భూషణరావుకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? వేషం మార్చుకో. ఆఫీసులో భూషణరావు నీకు తటస్థపడి నిన్ను అటకాయిస్తే అతనికి ఇచ్చేందుకు మన దగ్గరున్న విజిటింగ్ కార్డుల్లో ఒకటి తీసుకో అని యుగంధర్ చెప్పగానే రాజు నవ్వి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఎగ్జైట్మెంట్లో వేషం మార్చుకోవాలన్న విషయం మర్చిపోయాను అని లోపలికి వెళ్లి పావుగంట తర్వాత కన్సల్టింగ్ రూంలోకొచ్చి యుగంధర్కి ఎదురుగుండా నిలబడ్డాడు. సైకిలు కట్టు, మల్లు పంచ, గ్లాస్కో లాల్చి, కాఫీ రంగు వెస్ట్ కోటు, గాంధీ టోపీ, రిమ్లెస్ కళ్లద్దాలు.
గుడ్, భాస్కర్రావే పోల్చుకోలేడు. యుగంధర్ చెప్పగానే రాజు తన బల్లసొరుగు తెరిచి A R Jeevaraj representative Mehta and co Bombay twenty six అని అచ్చువేసిన విజిటింగ్ కార్డులు పది జేబులో పెట్టుకుని బయలుదేరి వెళ్లి గంట తర్వాత తిరిగొచ్చాడు. వెళ్ళిన పని అయిందా అడిగాడు యుగంధర్. ఆ ఇదిగో ఉత్తరం, నేను ల్యాబ్లోకి వెళ్లి వేలుముద్రలు ప్రింట్ చేసి తీసుకొస్తాను అని రాజు యుగంధర్కి ఉత్తరం ఇచ్చి ల్యాబ్లోకి వెళ్ళిపోయాడు. ప్రాక్టికల్ జోకర్ రాసిన ఉత్తరాలు బల్ల మీద పెట్టుకుని భూతద్దం తీసుకుని రాజు తెచ్చిన భూషణరావు ఉత్తరంతో పోల్చి చూశాడు. అదే దస్తూరి. యుగంధర్ నిట్టూర్చి కుర్చీలో వెనక్కి జారిగిలబడి సిగరెట్ వెలిగించి తృప్తిగా పొగ పీల్చి వదిలాడు. ఇవిగో ప్రింట్స్ అంటూ రాజు తడిగా ఉన్న వేలుముద్రల ఫోటోలు తెచ్చి యుగంధర్ బల్ల మీద పెట్టాడు. రాజు యుగంధర్ ఆ వేలిముద్రల్ని ప్రాక్టికల్ జోకర్ వేలిముద్రలతో పోల్చి చూసి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అమ్మయ్యా, వేట అయిపోయింది, వెళదామా అడిగాడు రాజు. ఎక్కడికి? భూషణరావుని పట్టుకునేందుకు. రేవతి విషయం మర్చిపోతున్నావు. రేవతిని ఎక్కడ దాచాడో ముందు తెలుసుకోవాలి, తర్వాత భూషణరావుని పట్టుకోవాలి. మనం తొందరపడకూడదు. ఒక్క రోజులో రేవతి ఎక్కడుంది మనం కనుక్కోలేకపోవచ్చు. భూషణరావే ప్రాక్టికల్ జోకర్ అని భాస్కర్రావుకి తెలియకూడదు సుమా. యుగంధర్ అంటుండగా తలుపు చప్పుడైంది. రాజు వెళ్లి తలుపు తెరిచాడు. భాస్కర్రావు హడావిడిగా లోపలికొచ్చి, యుగంధర్ గారు ఏమైనా తెలిసిందా అడిగాడు. భూషణరావు ప్రాక్టికల్ జోకర్ కాడని నిర్ధారణ అయింది. అతని వేలుముద్రలకి దస్తూరికి, ప్రాక్టికల్ జోకర్ వేలుముద్రలకి దస్తూరికి ఎక్కడా పోలిక లేదు చెప్పాడు యుగంధర్. భాస్కర్రావు దిగులుగా, ఆ దుర్మార్గుడు అంతు చిక్కడం లేదు. రేవతి గొంతు వణికింది. కళ్ల వెంట నీటి చుక్కలు జలజల రాలాయి. మాట్లాడలేక తల వంచుకున్నాడు. ధైర్యంగా ఉండండి భాస్కర్రావు గారు, రేవతికి ఎటువంటి హాని జరగలేదని నా నమ్మకం. ఒకటి రెండు రోజుల్లో రేవతిని సురక్షితంగా మీ ఇంటికి తీసుకొస్తానని, ఆ దుర్మార్గుణ్ణి పట్టుకుంటానని మీకు వాగ్దానం చేస్తున్నాను. భాస్కర్రావు యుగంధర్ వైపు ఆశగా చూసి నిజంగానా అడిగాడు. యుగంధర్ తల ఊపాడు. రాత్రి ఎనిమిది గంటలైంది. చింతాద్రిపేటలో వేదనాయకన్ వీధి ఫైవ్ సెవెంటీ ఫైవ్ నెంబర్ ఇంటికి ఎదురుగా ఉన్న దర్జీ కొట్టు అరుగు మీద కూర్చున్నారు మారువేషాల్లో యుగంధర్ రాజు. వీధి దీపం బాగా దూరంగా ఉంది. డిటెక్టివ్లు కూర్చున్న ప్రాంతాల వెలుగు లేదు. ఇక బయటకు వస్తాడంటారా అడిగాడు రాజు. రావాలి అన్నాడు యుగంధర్. మేడ మీద భూషణరావు గదిలో దీపం వెలుగుతోంది. కిటికీ దగ్గర కూర్చుని పత్రిక చూస్తున్నాడు. ఎనిమిదిన్నర అయింది. భూషణరావు లేచి వంకీకున్న షర్టు తీసుకుని తొడుక్కున్నాడు. వస్తున్నాడు అన్నాడు రాజు. నువ్వు అతని వెనకే వెళ్ళు, నేను కొంచెం దూరంలో వస్తాను చెప్పాడు యుగంధర్. భూషణరావు వీధిలోకొచ్చి తాపీగా నడుస్తున్నాడు. అతనికి పది మీటర్ల వెనక రాజు వెళుతున్నాడు. వాళ్ళిద్దరికీ దూరంగా యుగంధర్. భూషణరావు భోజన హోటల్కి వెళ్లడం చూసి కాస్త దూరంలోనే ఆగిపోయాడు రాజు. ఇరవై నిమిషాల తర్వాత భూషణరావు హోటల్లోంచి వచ్చి ఎదురుగా ఉన్న కిళ్ళి కొట్టుకు వెళ్లి ఒక సిగరెట్టు ఒక్క పొట్లం కొనుక్కుని బయలుదేరాడు. యుగంధర్ రాజు మళ్లీ అతన్ని వెంబడించారు. భూషణరావు తన గదిలోకొచ్చి దీపం వెలిగించడం చూశారు డిటెక్టివ్లు. సిగరెట్టు కాల్చడం అయిపోగానే దీపం ఆర్పివేయడం గమనించారు. పడుకుని నిద్రపోతాడేమో అన్నాడు రాజు.
నిద్రపోడు. ఇతనే ప్రాక్టికల్ జోకర్, ఇతనే హంతకుడు. ఎంత గొప్ప ఆర్టిస్టు. తనని మనం కనిపెడుతున్నామని అతనికి తెలీదు. అయినా తను నటిస్తోన్న గుమస్తా పాత్ర ఔచితికి భంగం కలగకుండా చిన్న చిన్న విషయాల్లో కూడా జాగ్రత్త పడుతున్నాడు. ఇతనికి బాగా డబ్బుంది. అయినా ఆ చిన్న హోటల్లో భోంచేశాడు. సిగరెట్ డబ్బాయే కొనగలడు. అయినా ఒక సిగరెట్ కొన్నాడు అంటూ యుగంధర్ చటుక్కున ఆగిపోయి, ఈ ఇంటికి ఓ సందు, ఆ సందులోకి ఇంకో గుమ్మం ఉన్నాయేమో, మనిద్దరం ఇక్కడే కాచుకుని ఎంత పొరపాటు చేశాం. నేను వెళ్ళి చూసొస్తాను, నువ్విక్కడే ఉండు. భూషణ్ రావు బయటకొస్తే అతన్ని వెంటాడు. నేను మిమ్మల్ని అనుసరించి వచ్చేందుకు వీలుగా గుర్తులు వేస్తూ వెళ్ళు రాజుకు చెప్పి యుగంధర్ వెళ్ళిపోయాడు. పావుగంట తర్వాత తిరిగొచ్చి, రాజు, వెనక సందుంది. ఆ సందులోంచి ఈ ఇంట్లోకి తలుపుంది. ఆ తలుపు దగ్గరకేసింది. నేను వెళ్ళి అక్కడ కాచుంటాను. నువ్వు ఈ వైపు కాచుకో అని యుగంధర్ వెనక సందులోకి వెళ్లి చీకటిగా ఉన్న చోట నిలబడ్డాడు. గంటయింది, రెండు గంటలయింది, తెల్లారి నాలుగు గంటలవుతోంది. భూషణ్ రావు అంతులేడు. గదిలోంచి బయటికి రాలేదు. నిద్రపోతున్నాడా? తను రాజు కాపు కాస్తున్న విషయం గ్రహించాడా? గ్రహించుంటే ప్రమాదమే అని యుగంధర్ ఆలోచిస్తుండగా దూరాన ఓ నీడ కదులుతున్నట్లయింది. ఎవరది? అడుగుల చప్పుడు కాకుండా నడుస్తున్నారు. దొంగ? సాఫ్ట్ రబ్బర్ సోల్స్ అయ్యుండాలి. చటుకున్న తలుపు తోసి ఇంట్లోకి వెళ్ళాడు ఎవడో. అది భూషణ్ రావు ఉంటున్న ఇల్లే. భూషణ్ రావేనా? స్పష్టంగా కనిపించలేదు యుగంధర్కి. భూషణ్ రావే అయితే ఎప్పుడూ బయటికి వెళ్ళడు. మేడ మీద తన గదిలో దీపం ఆర్పేసి వెంటనే వెళ్ళిపోయి ఉండాలి. తను ఆ సందులోకొచ్చి కాపు కాయకపూర్వమే భూషణ్ రావు జారుకునుండాలి. బెటర్ లక్ టుమారో అనుకున్నాడు యుగంధర్. మర్నాడు రాత్రి ఎనిమిది గంటలకల్లా వెనక సందులో చెరొక చివర్న యుగంధర్, రాజు కాపు కాస్తున్నారు. ముందు గుమ్మం వైపు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, సార్జెంట్ శివం మారువేషాల్లో కాచుకున్నారు. అంతేకాదు, నేపియర్ పార్కు ప్రాంతాల ఒక పాత కారులో నలుగురు డిటెక్టివ్ కానిస్టేబుల్స్ తయారుగా ఉన్నారు. ఈ రాత్రి కూడా భూషణ్ రావు తమని మాయచేసి తప్పించుకుపోకుండా పటిష్టమైన వల పన్నాడు యుగంధర్. సరిగ్గా ఎనిమిదిన్నరకి భూషణ్ రావు వెళ్లి హోటల్లో భోంచేసొచ్చి గదిలో దీపం ఆర్పాడు. పది నిమిషాల తర్వాత వెనక తలుపు చప్పుడు చేయకుండా తెరిచి సందులోకొచ్చాడు. అరక్షణం అటు ఇటు చూసి కుడివైపు తిరిగి త్వర త్వరగా నడవడం ప్రారంభించాడు. అతను తన వైపే వస్తుండడం గమనించి యుగంధర్ నక్కి చీకట్లో నిల్చున్నాడు. భూషణ్ రావుకి అనుమానమే లేదు తనని ఎవరో వెంటాడుతున్నారని. గూడుకట్టు పంచ మోకాళ్ల మీదకి మడుచుకుని కూన్రాగం తీస్తూ యుగంధర్ ముందు నుంచి వెళ్ళిపోయాడు. తను బాగా దూరం వెళ్ళిన తర్వాత యుగంధర్ కదిలాడు. కూమ్ నది పక్క రోడ్లోకి నడిచి వెళ్లి వినోద సినిమా థియేటర్ ముందు ఆగి బ్యానర్స్ చూస్తున్నాడు భూషణ్ రావు. చటుక్కున థియేటర్లోకి వెళ్లి అరవై ఏడు నయా పైసలు టికెట్ కొనుక్కుని హాల్లోకి వెళ్ళాడు. సార్, సినిమా చూడ్డానికేనా అంత రహస్యంగా గదిలోంచి వెనకవైపు సందులోకొచ్చాడు? అడిగాడు రాజు యుగంధర్ని.
నువ్వు నా వెనకే వచ్చావా అని మనం అనుకున్నంత సులభంగా బుట్టలో పడే మనిషి కాదు. ఏ క్షణాన్నైనా అతను థియేటర్లోంచి వచ్చి ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోవచ్చు, లేదా సినిమా పూర్తయిన తర్వాత జనంలో కలిసి బయటకొచ్చి ట్యాక్సీ ఎక్కొచ్చు. మనం వెయ్యి కళ్ళతో కనిపెడుతూ ఉండాలి ఇక్కడ. అవసరమైతే అతన్ని వెంబడించేందుకు ట్యాక్సీ ఇప్పుడే ఏర్పాటు చేసుకోవాలి. నువ్వు ఆ ఏర్పాటు చేయి, నేను ఇక్కడే ఉంటాను చెప్పాడు యుగంధర్ రాజుకి. పన్నెండు ముప్పావుకి సినిమా పూర్తయింది. సినిమా హాల్లోంచి జనం గుంపులు గుంపులుగా రోడ్డు మీదకు వస్తున్నారు. గేటుకి చెరోపక్క నిలబడి రాజు, యుగంధర్ భూషణరావు కోసం కాచుకున్నారు. వీళ్ళిద్దరూ అనుభవశాలురైన డిటెక్టివ్లు. ఒక మనిషిని ఒకసారి చూస్తే ఆ మనిషిని మళ్లీ గుర్తుపట్టడానికి అతని మొహం పరకాయించి చూడవలసిన అవసరం లేదు. నడక తీరో, జుట్టో, భుజాలో, మేడో ఏ ఒక్కటి చూసైనా ఇట్టే గుర్తుపట్టేస్తారు. రాజే ముందు చూశాడు, కదిలాడు. రాజు కదలడం చూసి యుగంధర్ ముందుకు నడిచాడు. ట్యాక్సీ కోసం పేవ్మెంట్ మీద ఆగి అటు ఇటు చూస్తున్నాడతను. భూషణ్ రావేనా? మీసాలున్నాయి, కళ్ళద్దాలు పెట్టుకున్నాడు, గూడుకట్టు కాదు, ప్యాంటు తొడుక్కున్నాడు. యుగంధర్కి రాజుకి తెలుసు అతను భూషణ్ రావేనని. సినిమా థియేటర్లో వేషం మార్చుకున్నంత మాత్రాన తమ కళ్ళల్లో కారం కొట్టి పారిపోగలడా అని నవ్వుకున్నాడు యుగంధర్. భూషణ్ రావు ట్యాక్సీ ఎక్కాడు. కదిలిందది. ట్యాక్సీ నెంబరు చూసుకుని జ్ఞాపకం పెట్టుకునేందుకు ఆ నెంబరు రెండు సార్లు స్మరించుకుని, క్విక్, మన ట్యాక్సీ ఏది అడిగాడు యుగంధర్ రాజుని. ఇదే అన్నాడు రాజు వాళ్ళ ముందుకొచ్చి ఆగిన ట్యాక్సీని చూపించి. ఇద్దరు డిటెక్టివ్లు ట్యాక్సీ ఎక్కారు. డ్రైవర్, ముందు వెళుతున్న ఆ కారుని వెంటాడాలి. వెంటాడుతున్నట్టు ఆ కారులో ఉన్న మనిషికి తెలియకూడదు, జాగ్రత్త అన్నాడు యుగంధర్. అదెలా సార్, కారు వెనకే వెళితే తెలీదా గొణిగాడు డ్రైవర్. కారాపు గర్జించాడు యుగంధర్. రాజు, నువ్వు తీసుకో వీలు యుగంధర్ అనగానే రాజు దిగి జరుగు అన్నాడు డ్రైవర్ని. ఇదేంటి డ్రైవర్ ఇంకా ఏదో అనబోతుంటే పోలీసు వ్యవహారం జాగ్రత్త అని రాజు అతన్ని పక్కకు తోసి డ్రైవింగ్ సీట్లోకెక్కి డ్రైవ్ చేయడం ప్రారంభించాడు. చాలా దూరం వెళ్ళింది భూషణ్ రావు ఎక్కిన ట్యాక్సీ. రాజు వేగం హెచ్చించాడు. రెండు చక్రాల మీదే మలుపు తిరుగుతోంది కారు. ర్యాష్ డ్రైవింగ్కి పేరుపడ్డ ఆ డ్రైవరే గుప్పిట్లో పెట్టుకున్నాడు ప్రాణాలు. రాజుది ర్యాష్ డ్రైవింగ్ కాదు, efficient driving. Bhushan Rao taxi Masilamani వీధిలోకి తిరగడం చూసి రాజు తనికాచలం రోడ్డు మీదే ట్యాక్సీ ఆపి దిగి వీధి మొదలకి పరిగెత్తి అక్కడ నిలబడి చూశాడు ట్యాక్సీ ఎటు వెళుతోందో. నాలుగేళ్ల అవతల ట్యాక్సీ ఆగింది. భూషణ్ రావు ట్యాక్సీ దిగి డ్రైవర్కి డబ్బివ్వడం కారు హెడ్లైట్స్ వెలుగులో రాజు చూశాడు. ట్యాక్సీ వెళ్ళిపోగానే భూషణ్ రావు ఇంట్లోకి వెళ్ళాడు. ఆ విషయం యుగంధర్కి చెప్పాడు రాజు. నువ్విక్కడే ఉండు, నీ ట్యాక్సీ మళ్లీ మాకు అవసరం కావచ్చు యుగంధర్ ట్యాక్సీ డ్రైవర్ చెప్పాడు. ఎందుకైనా మంచిదని రాజు కారు తాళం చెవి జేబులో వేసుకున్నాడు. వీధి దీపాల వెలుగు తమ మీద పడకుండా నీడల్లో నడుస్తూ మసిలామణి వీధిలోకి వెళ్లారు యుగంధర్ రాజు. భూషణ్ రావు వెళ్లిన ఇంటికి కొంచెం దూరంలో ఆగారు. ఒక చిన్న బంగ్లా పోర్టికోలో స్టాండర్డ్ కారు ఉంది. ఇది ఎవరిల్లో అన్నాడు రాజు. భూషణ్ రావుది అయి ఉంటుంది యుగంధర్ అంటుండగా హాలు తలుపు తెరుచుకుని ఎవరో పోర్టికోలోకి వచ్చారు.
బ్రౌన్ సూటు, ఫెల్టు హ్యాటు, తళతళా మెరుస్తున్న బూట్లు, చేతిలో సిగరెట్ డబ్బా. మారిపోయాడు భూషణరావు. మార్చేసుకున్నాడు వేషం. అతను స్టాండర్డ్ కారెక్కి స్టార్ట్ చేయగానే, పద, ఆ కారు హెడ్లైట్స్ వెలుగు మన మీద పడిందంటే మన శ్రమంతా వృధా అవుతుంది అని తామొచ్చిన ట్యాక్సీ దగ్గరికి పరిగెత్తారు యుగంధర్. రాజు వెనకే పరిగెత్తాడు. ఒక ఉరుకున డ్రైవింగ్ సీట్లోకి గెంతేసి ట్యాక్సీ స్టార్ట్ చేశాడు రాజు. దీపాలు వెలిగించకుండానే తోలుతూ వెంటాడాడు స్టాండర్డ్ కారుని. పూనంవల్లి హైరోడ్డు మీద ఒక గేట్లోకి తిరిగింది భూషణరావు కారు. చాలా పెద్ద బంగ్లా సార్ అన్నాడు రాజు. ట్యాక్సీని అక్కడే ఉండమని చెప్పి ఇద్దరూ గేటు ముందు నుంచి పేవ్మెంట్ మీద నడిచారు. గేటు మూసుంది. అవతల గోడ పక్కన కూర్చుని బీడీ తాగుతున్నాడు జవాను. గేటు నుంచి ఇంటికి దాదాపు రెండు వందల మీటర్ల దూరం ఉంటుంది ఇల్లు. ప్రహరీ గోడ పక్కనే పేవ్మెంట్ మీద నడిచారు కొంత దూరం. రాజు, మనం ఆ ఇంట్లో ప్రవేశించాలి అన్నాడు యుగంధర్. పదండి, ఈ గోడ దూకడం ఏమంత కష్టం కాదు రాజు చెప్పాడు. గోడ దూకారు. గుబురుగా ఉన్న క్రోటన్ల మధ్య నుంచి బంగ్లా వైపు వెళ్లారు. మేడ మీద మాత్రం దీపాలు వెలుగుతున్నాయి. ఓ కిటికీలోంచి భూషణరావు నీడ కనిపించింది. ఐదు నిమిషాల తర్వాత ఆ కిటికీలోంచి ఒక స్త్రీ నీడ కూడా కనిపించింది. జేబులోంచి బైనాకులర్స్ తీసి చూశాడు రాజు. రేవతి అన్నాడు ఎగ్జైట్మెంట్తో. యుగంధర్ ఆ ఇంటి గోడల్ని పరీక్షగా చూసి, ఈ నీటి గొట్టం పట్టుకుని పైకెక్కలేమా అడిగాడు రాజుని. రాజు చిన్నగా నవ్వి, నేనెక్కగలను, మీ బరువు తట్టుకుంటుందో లేదో అన్నాడు. ముందు నువ్వెక్కు, తర్వాత నేనొస్తాను. నీటి గొట్టం నా బరువుకి విరిగి నేను కింద పడ్డా నువ్వు భూషణరావుని పట్టుకోవచ్చు చెప్పాడు యుగంధర్. నీటి గొట్టం విరగలేదు. ఇద్దరూ డాబా మీదకి వెళ్లి భూషణరావు రేవతి ఉన్న గది తలుపు పక్కన నిల్చున్నారు. రేవతి, నిద్రపోతున్నావా? రేవతి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఎందుకలా భయపడతావు? లేచి వెళ్లి మొహం చన్నీళ్లతో కడుకురా. ఏడ్చేడ్చి నీ మొహం పీక్కుపోయింది అంటూ సోఫాలో కూర్చుని సిగరెట్ వెలిగించాడు భూషణరావు. రేవతి లేచి కిటికీ దగ్గరికి వెళ్లి నిలబడింది. అతని పక్కన కూర్చోవడం ఇష్టం లేక. రేవతి, నాకు సహనం పోయింది. నేను మంచిగా ఉంటే నువ్వు దారికొస్తావేమోనని ఇన్నాళ్లు ఓపిక పట్టాను. నువ్వు ఎంత గింజుకున్నా ఇవాళ నిన్ను వదలను, నిన్ను పొంది తీరతాను అన్నాడతను. రేవతి మొహం పాలిపోయింది, వణుకుతోంది. ప్రపంచంలో ఇంతమంది ఆడవాళ్లుండగా నా మీదే నువ్వెలా? పకపకా నవ్వాడు భూషణరావు. కసి రేవతి, కసి, మీ అమ్మ మీద కసి. నా పగ తీర్చుకోవడానికి నిన్ను మలినం చేసి, పిప్పి చేసి, అసహ్యం చేసి వీధిలో వదిలిపెట్టి వెళ్ళిపోతాను. అప్పటికి నా కసి తీరదు అన్నాడు. మా అమ్మ మీద కస? మా అమ్మ నీకేం అపచారం చేసింది? చెబుతాను విను. నేను ఎవరికీ చెప్పలేదు. ఎన్నాళ్ళ నుంచో ఆ గాయాన్ని నాలో దాచుకున్నాను. ఆ కసిని నాలో పెంచాను. మొదటిసారి చెబుతున్నాను నీకు, విను. నాకు తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. ఎక్కడ పుట్టానో ఎలా పెరిగానో నాకు తెలీదు. రాజమండ్రి వీధుల్లో నేను ముష్టెత్తుకుంటూ ఉంటే చదువుకోమని, స్కూలుకి పుస్తకాలకి తను డబ్బిస్తానని, కొందరి ఇళ్లల్లో వారాలు ఏర్పాటు చేస్తానని municipal high school head master చెప్పి తీసుకువెళ్ళాడు నన్ను. చదువుకుంటున్నాను. పద్దెనిమిదేళ్లొచ్చాయి. మీ తాతగారు వెంకటాచలం గారు వారానికి రెండు పూట్ల అన్నం పెట్టేవారు నాకు. మీ అమ్మకి అప్పటికి పెళ్లి కాలేదు. చాలా అందంగా ఉండేది. ఇప్పుడు నిన్ను చూస్తే మీ అమ్మాయి జ్ఞాపకం వస్తోంది.
అందంగా ఉందనుకున్నానే కాని ఆశతో మీ అమ్మని చూడలేదు. తిండికి గతిలేని నేనెక్కడా, మీ అమ్మెక్కడా? ఎవరూ చూడనప్పుడు మీ అమ్మ చూసి ఆనందపడేవాణ్ణి. నేను తన అందం చూసి ముగ్ధుణ్ణి కావడం మీ అమ్మ గమనించింది. నన్ను కవ్వించింది, ప్రోత్సహించింది. ఏదో వంకన నన్ను ముట్టుకునేది, పెదిమలు తెడిచేసి నన్ను ఆహ్వానించేది, కళ్ళలోకి చూసి కోరికలు రగిలించేది. నేను పిచ్చివాణ్ణి అయిపోయాను. నాకు సీత తప్ప ప్రపంచంలో ఎవరూ కనిపించేవాళ్లు కారు. నేనే ఉత్తరం రాశాను నా ప్రేమ తెలియపరుస్తూ. జవాబు రాయలేదు. కానీ చేయి కడుక్కోవడానికి బావి దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను ముద్దు పెట్టుకుంది. ఆరు నెలలు నాకు స్వర్గం చూపించింది. నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చింది. తన తల్లిదండ్రులు ఒప్పుకోరని నాతో లేచొచ్చిస్తానని చెప్పింది. ఇంకా బాగా జ్ఞాపకం ఉంది ఆ రోజు. రాత్రి తొమ్మిది గంటలకి గోదావరి స్టేషన్లో కలుసుకుంటానని, మద్రాసు వెళ్లి రహస్యంగా పెళ్లి చేసుకుందామని చెప్పింది. రాత్రంతా స్టేషన్లో కాచుకున్నాను. సీత రాలేదు. పొద్దున్నే ఏదో వంకన మీ తాతగారి ఇంటికి వెళ్ళాను. సీత ఇంట్లో లేదు. రాత్రి మీ తాతగారి ఇంటికి అన్నానికి వెళ్ళాను. హాల్లో కూర్చుని కుట్టుకుంటోంది. నా వైపు చూడను కూడా లేదు. తను ఎందుకు రాలేదో ఒక మాట, ఒక చూపు, ఒక నవ్వు ఏదీ లేదు. నేను ఎవళ్లాగానో ప్రవర్తించింది. ఒక్కసారి వీడిగా సీతని కలుసుకుని ఎందుకు రాలేదో కనుక్కోవాలని ఆ ఇంటి ప్రాంతాల ఎంత తారట్లాడినా సీతని కలుసుకునే అవకాశం కలగలేదు. కాని నాలా ఆ ఇంట్లో వారాలు చేసుకుంటున్న విద్యాసాగర్ అనే కుర్రవాడితో కులకడం చూశాను. నా ఒళ్ళు మండిపోయింది. రెండు నెలలు గడిచాయి. సీతకి పెళ్లి నిశ్చయమైంది. ఒకరోజు నేను వాళ్ళింటికి అన్నానికి వెళ్ళినప్పుడు సీత ఒంటిగా ఉంది. తల్లిదండ్రులు బజారుకు వెళ్లారు. అప్పుడు అడిగాను, నన్ను ఎందుకు మోసం చేశావని. నవ్వింది. తోచక సరదాగా నీతో ఆడుకున్నాను. నువ్వంటే ప్రేమేమిటి? నువ్వెక్కడా, నేనెక్కడా అంది చులకనగా. అప్పుడే నిశ్చయించుకున్నాను, ఎట్లాగైనా ఎన్ని కష్టాలు పడైనా సీత మీద కసి తీర్చుకోవాలని. చదువు మానేశాను. కూలీగా బర్మా వెళ్ళాను. మలయా, సిలోన్ తిరిగాను. లక్షల డబ్బు సంపాదించాను. నేను అనుభవించేందుకు కాదు, నాకు సుఖమిస్తుందని కాదు, నా కసి తీర్చుకునేందుకు ఉపయోగిస్తుందని డబ్బు సంపాదించాను. రెండేళ్ల క్రితం ఈ దేశం వచ్చాను. మీ అమ్మ ఎక్కడ ఉందో తెలుసుకునేందుకు ఆరు నెలలు పట్టింది. మీ నాన్న ఉద్యోగం చేస్తున్న కంపెనీలో ఉద్యోగం సంపాదించాను. మీ నాన్నతో స్నేహం చేసుకున్నాను. ప్రాక్టికల్ జోకర్గా మీ బతుకులు దుర్భరం చేయడం ప్రారంభించాను. ఇవన్నీ చేస్తోంది నేనేనని మీ అమ్మకి తెలియాలి. తెలిస్తే గాని నాకు తృప్తి కలగదు. నిన్ను ఆసుపత్రిలో వదిలి మీ అమ్మ ఇంటికి వెళ్ళిందని, ఇంట్లో ఒంటిగా ఉందని తెలుసుకుని మీ ఇంటికి వెళ్ళాను. నేనే ప్రాక్టికల్ జోకర్నని నిన్ను చెరచడానికి ప్రయత్నించానని చెప్పగానే మీ అమ్మకి కోపం రెచ్చిపోయి రౌద్రాకారం దాల్చి కత్తిపీట తీసుకుని నా మీదకి ఉరకబోయింది. భయం వల్ల ఆత్మరక్షణ కోసం మొలలో ఉన్న కత్తి తీసి మీ అమ్మని పొడిచాను. మీ అమ్మని హత్య చేయాలనే ఉద్దేశంతో మీ ఇంటికి వెళ్ళలేదు. మీ అమ్మ చనిపోగానే నా దుఃఖానికి అంతులేదు. ఆమె పోయిందని కాదు, నా కసి ఇంకా తీరందే సీత పోయిందని. అమ్మా అంది రేవతి. నిజంగా అమ్మని చంపావా, లేక ఇది ప్రాక్టికల్ జోకేనా అంది రేవతి. భూషణరావు నవ్వి శూన్యంలోకి చూస్తూ, సీత ఎక్కడున్నావు చూడు, నీ కూతురి గతి ఏమవుతుందో అంటూ రేవతిని చెరచబోతున్నాడు. నన్ను ముట్టుకోకు రాక్షసుడా అరిచింది రేవతి. భూషణరావు నవ్వుతూ, ఎవరు నిన్ను కాపాడగలరు, చచ్చి నరకంలో ఉన్న మీ అమ్మ అంటూ ఇంకో అడుగు ముందుకు వేశాడో లేదో, నేను కాపాడతాను అంటూ ఒక్క ఊరుకున్న గదిలోకొచ్చి భూషణరావు రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నాడు యుగంధర్.
ఇంతటితో ప్రాక్టికల్ జోకర్ అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ నవల మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.